రేపే somavaram. ఈ somavaram పవిత్రమైన రోజు కాబట్టి ఈ somavaram రోజున మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయడం వల్ల మీకు లెక్కలేనంత dabbu దూసుకు వస్తుంది. ఇరవై నాలుగు గంటలోనే అద్భుతాలను మీరు చూస్తారు. మీరు ఏది కోరుకుంటే అదే ఇరవై నాలుగు గంటలో జరుగుతుంది. కనుక ఈ ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి somavaram రోజున ఈ ఐదు రూపాయల నాణ్యంతో ఇలా చేయడం వల్ల మీ జీవితంలో అనుకోని అదృష్టాలు జరుగుతాయి. మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. కోరుకున్నంత ధనం పాటు కొండంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ప్రతి మనిషికి dabbu అనేది చాలా అవసరం. ఇప్పుడున్నటువంటి రోజులకు డబ్బుకు ఇచ్చే విలువనుకు మనుషులకు ఇవ్వట్లేదు. కాబట్టి ఈ సమాజం ఎప్పుడైనా డబ్బులు ఉంటేనే మనిషిని మాత్రం గుర్తిస్తుంది, గౌరవిస్తుంది. అందుకే ప్రతి వ్యక్తి డబ్బులు సంపాదించాలి అని మాత్రమే ముందుకు సాగుతూ ఉంటారు. అది ఏ విధంగా మరి తమకు ఉండే దరిద్రాలు అనేవి తమ దరిద్రాపుల్లోకి కూడా ధనం రాకుండా కొన్నిసార్లు అడ్డుకుంటుంది. చెడు శక్తులు అలానే నరదృష్టి అనేది ధనం రాకుండా అడ్డుకుంటాయి. వీటితో పాటు మన జాతకంలో అన్ని రకాల దోషాలను తొలగించుకోవాలంటే somavaram రోజున ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయడం వల్ల మన యొక్క సమస్యలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ శివుడి యొక్క అనుగ్రహంతో, దీవెనలతో మన జీవితంలో కష్టాలు లేకుండా దరిద్రాలు అన్నిటికీ దాటుకొని కోరుకున్నంత డబ్బుని సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. కాబట్టి మర్చిపోకుండా Repu somavaram రోజున ఇలా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చెయ్యండి chalu. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ కష్టాలకి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలా కష్టానికి తగిన ప్రతిఫలం లేనప్పుడు జీవితంలో అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అధికంగా వేధిస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందడానికి somavaram రోజున ఇలా ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేయడం వల్ల మన యొక్క దోషాలు కానీ గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, ధనపరమైన సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అయితే ఐదు రూపాయల బిళ్ళతో ఏం cheste మనకు బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
శివ అనే పేరులోనే ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. శివుడిని పూజించడం వల్ల మన జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటామని మన పండితులు చెబుతుంటారు. పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను త్వరగా నెరవేరుస్తాడని, భక్తులకు త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతిదీ అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివాలయంలో కానీ శివ పూజలో కానీ కొన్ని పొరపాట్లు మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. కాబట్టి శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తెలు తీసుకొని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు మాత్రం అస్సలు పెట్టకూడదు. శివలింగానికి కేవలం విభూది మరియు గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఆ మహా శివుడు శ్రద్ధ భక్తులతో కైలాసంలో ధ్యానం చేస్తూ ఉంటాడు. కాబట్టి శివునికి కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడిని పుట్టిస్తుంది. అందుకనే కుంకుమకు బదులు చల్లదనాన్ని, గంధాన్ని ఉపయోగించాలని మన పండితులు చెబుతున్నారు. అలాగే శివునికి పూజ చేసేటప్పుడు కానీ శివలింగానికి కానీ ఎరుపు రంగు పువ్వులను మాత్రం ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం రాదు. అలాగే శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు చేయకూడదు. మిగతా ఆలయాలలాగా శివాలయంలో ప్రత్యక్ష ప్రత్యక్షణాలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నారు. ఎందుకంటే ఆ మహాశివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది. ఎందుకంటే పరమశివుడి పైన తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగానికి అభిషేకించి గుడిలో పీట కిందుగా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణలు చేసేటప్పుడు శివుడిని అభిషేకించిన గంగను దాటవలసి వస్తుంది. కానీ అలాంటి పవిత్ర గంగను దాటడం సరికాదని ఉద్దేశంతోనే శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదని చెబుతూ ఉంటారు. మీకు అంతగా ప్రదక్షిణలు చేయాలనుకుంటే చండి ప్రదక్షిణలు చేయవచ్చు. ఇలా చేస్తే ఏం పర్వాలేదు. కాబట్టి చండి ప్రదక్షిణలే శివాలయంలో చేయాలి. ఇక చాలామంది శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగంపై కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను మాత్రం శివలింగంపై పోయకూడదు. శివలింగానికి అభిషేకం చేయాలంటే కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకించాలి. గేదె పాలు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. అలాగే మీకున్న సమస్యలు తొలగిపోవాలంటే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లు గ్రంథాలలో చెప్పబడింది.
గుడిలోని శివలింగాన్ని అభిషేకించి తప్పుడు చాలామంది పాలను ప్యాకెట్లోనూ ఉంచి అలాగే శివలింగం మీద పోసేస్తారు. కానీ ఇలా చేయడం వల్ల అస్సలు మంచిది కాదు. ఇలా cheste అది మీకు మహాపాపం పరిగణించబడుతుంది. కాబట్టి శివలింగానికి అభిషేకం చేయాలి అంటే ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. ఆవు పాలతో శివుణ్ణి అభిషేకం చేసినప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఎందుకంటే రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయి. అలాగే శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ఇలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం చేసిన ఫలితం మీకు వస్తుంది. ఇక Repu somavaram రోజున ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ పరిహారం అనేది మొదలు పెట్టండి. అయితే ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అంటే ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకొని దానిని పసుపు నీళ్ళతో కడగాలి. ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని దాంట్లో ఒక టీ స్పూను పసుపుని వేసి ఈ ఐదు రూపాయల కాయిన్ని కడగాలి. ఇలా కడిగిన తర్వాత అది ఐదు రూపాయల బిళ్ళ అనేది శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే శుద్ధి అయిన పరిహారం చేసుకోవాలి అంటే పసుపు నీళ్లతో ఐదు రూపాయల బిళ్ళను కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఆ ఐదు రూపాయల నాణెంకు గంధం బొట్లు పెట్టండి. ఇలా పెట్టి ఒక ప్లేటును తీసుకొని ఆ ప్లేట్లో ఆ ప్లేటుకు గంధం బొట్లు పెట్టి ఈ ఐదు రూపాయల బిళ్ళను కూడా ఆ ప్లేట్లో పెట్టి కొన్ని అక్షంతలను వేయండి. ఇలా పెట్టిన ఐదు రూపాయల బిళ్ళని మీ శివుని యొక్క ఫోటో ముందు ఈ ఐదు రూపాయల బిళ్ళని అక్కడ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చే somavaram రోజున ఈ ఐదు రూపాయల బిళ్ళను తీయండి. తీసి మీ శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ ఐదు రూపాయల బిళ్ళని హుండీలో వేయండి. ఇలా ఐదు రూపాయలతో ఇలా చేయడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా ఆ శివుడు మీకు తీరుస్తాడు. కాబట్టి ఈ somavaram చేసే పరిహారం ఏదైనా శివుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ యొక్క ఏ సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. మీ కష్టాలు బాధలు అన్నీ ఇరవై నాలుగు గంటలు తీరిపోతాయి. ఇలా ఐదు రూపాయల కాయిన్ని ఖచ్చితంగా మీరు ఖర్చు చేయకుండా మనం శివాలయాలకు వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళినప్పుడు ఆ ఐదు రూపాయల కాయిన్ అనేది ఖచ్చితంగా హుండీలో వేయండి. ఇలా వేయటం వల్ల శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క కష్టాలు, సమస్యలు, అప్పుల సమస్యలు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యలున్నా అన్నీ తొలగిపోతే మీరు పట్టిందల్లా bangaram అవుతుంది.